వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మహే. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Pravachanalu యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులందరికీ స్వాగతం, సుస్వాగతం. మన భారతీయ సనాతన సంస్కృతి సంప్రదాయాలలో, ఆచార వ్యవహారాలలో అనేక రకాలైనటువంటి రహస్యాలను చెప్పడం జరిగింది. ఆ రహస్యాలు ఉపయోగించి మనం అనేక రకాలైన ఆరోగ్య సమస్యల నుంచి సులభంగా బయటపడచ్చు. శారీరక ఆరోగ్య సమస్యలు, మానసిక ఆరోగ్య సమస్యలు వీటన్నిటినీ పోగొట్టుకోవటానికి మనకి గొప్ప గొప్ప ఋషులందరూ కూడా రకరకాల ముద్రలను గురించి చెప్పారు. కాబట్టి మన సనాతన సంస్కృతి సంప్రదాయాలలో ఈ ముద్రా శాస్త్రానికి చాలా ప్రాధాన్యత ఉంది. మన చేతి వేళలో అద్భుతమైన శక్తి ఉంది. పంచభూతాల శక్తి మొత్తం కూడా ఈ చేతి వేళలోనే ఉంది. మన చేతి వేళలో బొటనవేలు అగ్నితత్వానికి సంకేతం, చూపుడు వేలు వాయుతత్వానికి సంకేతం, మధ్యవేలు ఆకాశతత్వానికి సంకేతం, ఉంగరం వేలు పృథ్వీతత్వానికి సంకేతం, చిటికెన వేలు జలతత్వానికి సంకేతం. అందుకే పంచభూతాల శక్తి మొత్తం కూడా మనిషి చేతి వేళ్లలోనే ఉంది. అందుకే శాస్త్రవేత్తలు కూడా చెప్తారు, finger tips are the discharging points of energy అని చెప్తారు. అంటే చేతి వేళ్ల కొనలు అనేటటువంటివి మన శరీరంలో ఉన్నటువంటి శక్తి తరంగాలను బయటికి పంపించేటటువంటి ప్రదేశాలని సైంటిస్టులు కూడా చెప్తారు. మానవ శరీరంలో దాదాపుగా 72,000 నాడులు ఉన్నాయి. ఆ నాడుల శక్తి మొత్తం కూడా ఈ చేతి వేళ్ల కొనల దగ్గర కేంద్రీకృతమై ఉంటుంది. అందువల్ల ఎప్పుడైనా సరే ఈ చేతి వేళ్ల కొనలను మనం కలిపినప్పుడు ఒక ఎనర్జీ సర్క్యూట్ ఫామ్ అవుతుంది. అప్పుడు మన శరీరంలో ఉన్నటువంటి అనేక రకాలైన సమస్యల నుంచి మనం సులభంగా బయటపడవచ్చు. వాటినే ముద్రలు అనే పేరుతో పిలుస్తారు. కాబట్టి మనకి జీవితంలో వచ్చే అనేక రకాలైన సమస్యల నుంచి సులభంగా బయటపడటానికి ఈ ముద్రలు విశేషంగా సహకరిస్తాయి. ముద్రలు అనేటటువంటివి ఏ తత్వమైనా సరే సమస్థాయిలో ఉండటానికి, ఆ తత్వం పెరగటానికి, ఆ తత్వం తగ్గటానికి విశేషంగా సహకరిస్తాయి. అసలు ఒక మనిషికి ఆరోగ్య సమస్యలు ఎందుకు వస్తాయో ఆయుర్వేదంలో చెప్పారు. వాత, పిత్త, కఫ దోషాలని మూడుంటాయి. ఆ మూడు దోషాల వల్లే ఎవరికైనా ఆరోగ్య సమస్యలు వస్తాయి.
వాతము, పిత్తము, కఫము ఈ మూడు కూడా సరిగ్గా ఉంటే ఏ మనిషికి ఎలాంటి ఆరోగ్య సమస్యలు రావు. కాబట్టి ఈ దోషాలు ఏవైనా ఉన్నట్లయితే వాటిని పోగొట్టే శక్తి ముద్రలకు ఉంటుంది. అయితే ఏదైనా సరే మన శరీరంలో పంచభూతాత్మకమైనటువంటి శరీరంలో ఒక తత్వం పెరిగినా తగ్గినా అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి. ఆ తత్వాలు సమస్థాయిలో ఉండాలి, ఉండాల్సిన స్థాయిలో ఉండాలి. అలా ఉంచటమే ముద్రలలో దాగి ఉన్న రహస్యం. ఎప్పుడైనా సరే మనం ముద్రలు వేసేటప్పుడు బొటనవేలు మిగిలిన వేళ్లకి తాకించి ఉంచినట్లయితే పంచభూతాలలో ఆ శక్తి సమాన స్థాయిలో ఉంటుంది. అంటే బొటనవేలు, చూపుడు వేలు ఈ రెండు వేళ్ల కొనలు తాకించి ఉంచినప్పుడు ఈ తత్వం అనేది సమాన స్థాయిలో ఉంటుంది. అంటే వాయుతత్వం సమాన స్థాయిలో ఉంటుంది. అలాగే మధ్య వేలు, బొటనవేలు తాకించి ఉంచినప్పుడు ఆకాశతత్వం సమాన స్థాయిలో ఉంటుంది. అట్లా వేళ్ల కొనలు తాకించి ఉంచినట్లయితే ఆ శక్తి సమాన స్థాయిలో ఉంటుంది. అలా కాకుండా ఈ బొటనవేలు అనేటటువంటిది వేళ్ల క్రింది భాగంలో ఉంచినట్లయితే అటువంటప్పుడు ఆ శక్తి అనేటటువంటిది పెరుగుతూ ఉంటుంది. కాబట్టి మనకి ఎప్పుడైనా అగ్నితత్వం కానీ, వాయుతత్వం కానీ, ఆకాశతత్వం కానీ ఏదైనా ఒక తత్వం శరీరంలో తగ్గినప్పుడు ఆ తత్వాన్ని పెంచటానికి బొటనవేలుని చేతి వేళ్ల చివరి భాగంలో ఉంచాలి. అలా కాకుండా ఏదైనా తత్వం ఎక్కువగా ఉన్నప్పుడు ఆ తత్వాన్ని తగ్గించాలంటే వేలును మడవాలి. వేలును మడిచి బొటనవేలు తీసుకుని వచ్చినట్లయితే ఆ తత్వం అనేది తగ్గుతుంది. ఇలా చూపుడు వేలు మడిచినట్లయితే అటువంటప్పుడు వాయుతత్వం తగ్గుతుంది. మధ్య వేలు మడిచినట్లయితే ఆకాశతత్వం తగ్గుతుంది. ఉంగరం వేలు మడిచినట్లయితే పృథ్వీతత్వం తగ్గుతుంది. చిటికెన వేలు మడిచినట్లయితే జలతత్వం తగ్గుతుంది. అంటే మన శరీరంలో పంచభూతాత్మకమైనటువంటి శరీరంలో ఏదైనా ఒక శక్తి తగ్గించుకోవాలంటే వేళ్ళు మడవాలి. ఆ శక్తిని పెంచాలంటే వేళ్ల చివరి భాగంలో బొటన వేలును ఉంచాలి. ఆ శక్తిని సమాన స్థాయిలో ఉండాలంటే వేళ్ల కొనలను కలపాలి. ఇలా మూడు రకాలుగా మనకి ముద్రాశాస్త్రంలో చెప్పడం జరిగింది. అయితే ఈ ముద్రలు అనేటటువంటివి అనేక రకాలుగా చెప్పారు. అయితే మన శరీరంలో అగ్నితత్వం తగ్గితే ఇండైజెటివ్ ప్రాబ్లమ్స్ ఎక్కువ వస్తాయి. అది ఎవరికైనా సరే శరీరంలో అగ్నితత్వం సరిగ్గా లేకపోతే జఠరాగ్ని సరిగ్గా ఉండదు. ఇండైజెటివ్ ప్రాబ్లం, గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అనేది ఎక్కువగా వస్తుంది. ఆహారం తింటే సరిగా జీర్ణం కాదు. అలాంటప్పుడు అగ్నితత్వాన్ని పెంచుకోవటానికి అగ్నితత్వానికి సంబంధించిన వేలు ఉపయోగించి ముద్రలు వేసుకోవాలి. అలాగే ఎవరికైనా వాయుతత్వం తగ్గినట్లయితే కనుక అటువంటప్పుడు ఏం జరుగుతుందంటే వణుకు, పక్షవాతము, చర్మ సంబంధమైన సమస్యలు ఇలాంటివన్నీ కూడా వస్తూ ఉంటాయి. అటువంటప్పుడు వాయుతత్వాన్ని పెంచుకోవాలి.
అలాగే ఆకాశతత్వం తగ్గినప్పుడు ఏం జరుగుతుంది? ఆకాశం అంటే స్పేస్, స్పేస్ అంటే శబ్దానికి సంకేతం. అంటే శబ్దం సరిగా వినపడదు, వినికిడి శక్తి తక్కువగా ఉంటే ఆకాశతత్వాన్ని పెంచుకోవాలి. అలాగే జలతత్వం తక్కువగా ఉన్నట్లయితే అలాంటప్పుడు అనేక రకాలైన జల సంబంధమైన సమస్యలు, రుచి సరిగ్గా లేకపోవటం ఇలాంటివన్నీ కూడా వస్తాయి. అలాంటప్పుడు జలతత్వాన్ని పెంపొందింపజేసుకునే ప్రయత్నం చేయాలి. ఇలా అగ్నితత్వము, వాయుతత్వము, జలతత్వము, ఆకాశతత్వము, శరీరంలో ఏ తత్వం తగ్గినట్లయితే దానికి సంబంధించి ప్రత్యేకమైన ముద్ర ఉపయోగించి ఆ తత్వాన్ని పెంచుకునే ప్రయత్నం చేయాలి. ఈ ముద్రలను కూడా అనేక రకాలుగా విభజించారు. ఈ ముద్రలలో రకరకాలైన ముద్రలు ఉన్నాయి. తన్మాత్రలకు సంబంధించిన ముద్రలని, ప్రాణముద్రలని, త్రిదోష నివారణ ముద్రలని, భావోద్వేగ నివారణ ముద్రలని, ఇలా రకరకాలైనటువంటి ముద్రలు చెప్పడం జరిగింది. ఒక్కొక్క ముద్రకి ఒక్కొక్క రకమైన ప్రయోజనం ఉంటుంది. అయితే ఈ ముద్రలలో మొట్టమొదటిగా మనం తెలుసుకోవాల్సినటువంటి ముద్రను పరిశీలించినట్లయితే Chin Mudra. ఈ Chin Mudra అనేది ఎలా ఉంటుందంటే, ఎవరైనా సరే చూపుడు వేలు, బొటన వేలు ఈ రెండు వేళ్ల కొనలను ఇలా కలిపి మిగిలిన మూడు వేళ్ళు నిటారుగా ఉంచి మన తొడ మీద ఆ చేతిని బోర్లించినట్లయితే దాన్ని Chin Mudra అనే పేరుతో పిలుస్తారు. కాబట్టి Chin Mudra అనేది ఎలా ఉంటుందంటే బొటన వేలు, చూపుడు వేలు ఈ రెండు వేళ్ల కొనలు కలపాలి. ఆ రెండు వేళ్ల కొనలు కలిపి మిగిలిన మూడు వేళ్ళు నిటారుగా ఉంచాలి. అలా రెండు చేతులకి చేయాలి. ఎడమ చెయ్యి, కుడి చెయ్యి, రెండు చేతులకి కూడా బొటన వేలు, చూపుడు వేలు ఈ రెండు కొనలు కలిపి మిగిలిన మూడు వేళ్ళు నిటారుగా ఉంచి ఈ చేతి వేళ్ళు, ఈ ముద్ర ఏదైతే ఉంటుందో దాన్ని తొడల మీద బోర్లించి ఉంచుకోవాలి. దాన్ని Chin Mudra అంటారు. ఈ Chin Mudra వల్ల కలిగే ప్రయోజనం ఏంటంటే, ఎవరికైనా సరే నాభి ప్రదేశం నుంచి కాలి వేళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్యలున్నా సరే వాటిని పోగొట్టేటటువంటి శక్తి ఈ చిన్ముద్రకు ఉంటుంది. శరీరంలో కూడా షట్చక్రాలు ఉంటాయి. ఆ షట్చక్రాలలో మూలాధార చక్రాన్ని ఈ Chin Mudra చైతన్యవంతం చేస్తుంది. అది ఈ చిన్ముద్రకు ఉన్నటువంటి ప్రత్యేకత. అంటే ఎవరికైనా సరే నాభి క్రింది భాగానికి సంబంధించి, జననేంద్రియాలకు సంబంధించి ఎలాంటి సమస్యలు ఉన్నా సరే ప్రతిరోజు 5 నిమిషాల పాటు ఈ చిన్ముద్రలో ఉండాలి. కాలి వేళ్ల వరకు మొత్తం కూడా చైతన్యవంతం అవుతాయి. మూలాధార చక్రము, అనాహత చక్రము ఈ రెండింటినీ కూడా Chin Mudra అనేటటువంటిది చైతన్యవంతం చేస్తుంది. కాబట్టి ముద్రాశాస్త్రాన్ని అర్థం చేసుకుంటూ మన సమస్యను బట్టి ప్రతిరోజు కొన్ని ముద్రలను అవలంబించినట్లయితే మన సమస్యల నుంచి చాలా సులభంగా బయటపడవచ్చు. ఇంకా జీవితంలో మనకు ఎదురయ్యేటటువంటి అనేక రకాలైనటువంటి సమస్యల నుంచి తొందరగా బయటపడటానికి ఎలాంటి ముద్రలు విశేషంగా సహకరిస్తాయో ఇంకొక కార్యక్రమంలో, ఇంకొక ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఎప్పటికప్పుడు ఆధ్యాత్మిక పరంగా, ఆరోగ్యపరంగా నూతన విషయాలు తెలుసుకోవాలనుకుంటే, మీ జీవితంలో ఉన్నటువంటి ఆందోళనలు పోగొట్టుకోవాలంటే, ఆధ్యాత్మిక మార్గంలో పురోగతి సాధించాలంటే Machiraju Pravachanalu యూట్యూబ్ ఛానల్ని తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.